సందర్భంగా వేళ నుంచి రెండో అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి సందర్భంగా మరి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే రక్తదాన శిబిరాలు, అలాగే వైద్య క్యాంపులు, గ్రామీణంలో ఉన్న పరిశుభ్రత ఉండాలనేసి స్వచ్ఛ భారత్ చేయాలని ఈ పదిహేను రోజులు కూడా కార్యక్రమాన్ని నిర్ణయించారు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా. ఈవేళ గ్రామాల్లోకి నరేంద్ర మోడీ గారు ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఎవరింటి దగ్గరికి వెళ్తే ఆ ఇంటి దగ్గరికి, ఎందుకంటే ఉచితంగా బియ్యం ఇస్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అలాగే వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేశారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అలాగే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జలజీవన్ మిషన్ లో కులాలు ఇచ్చారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. గ్రామీణ రోడ్ల నిర్మాణం కోసం గ్రామ పంచాయతీలకి అరవై లక్షల నుంచి రెండున్నర కోట్ల వరకు కూడా నిధులు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. వాళ్ళ ఇంటికి వెళ్ళారు. డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, గ్రామీణ ఆసుపత్రి నిర్మాణం కోసం మందులు ఉచితంగా నూట ఐదు రకాల మందుల్ని ఇస్తున్న ప్రజల దగ్గరికి వచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే రైతు భరోసా కేంద్రాలు నిర్మాణానికి డబ్బులు జన మన మోడీ గారు ఇచ్చారు. ఈ డబ్బుల వల్ల రైతు భరోసాకి డబ్బులు కూడా వచ్చినాయంటే కారణం మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వందలాది మందికి, వేలాది మందికి డబ్బులు ఇస్తున్న ఘనత నరేంద్ర మోడీ గారు. ఇన్ని రకాలుగాను ప్రతి ఇంటిలోనూ ఏదో ఒక స్కీము తీసుకుని నరేంద్ర మోడీ గారు వాళ్ళ ఇంటికి వచ్చారు. అందు గురించి వృక్షోత్సవాల పేరుతో ఇక్కడ నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజును మండల అధ్యక్షుడు ఆకేడి శ్రీకృష్ణ గారు ఆధ్వర్యంలో సర్పంచ్ గారు సతీష్ గారు, అలాగే వాడ్రే వెంకట్రావు గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ.